రోజున మన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా, ఎవరు చూస్తున్నారు అనుకుంటున్నా, ఆకాశంలోని వంగి చూస్తున్నాడు నరులైనా. ఏ విధంగా? ఒక్కొక్కరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఈ టైంలో ఏం చేస్తున్నారని వంగి మరి నా బిడ్డలు ఏం చేస్తున్నారా అని చూస్తున్నాడంట. ఎదురుబడిన వ్యక్తితో మాట్లాడకూడదని ప్రామిస్ చేశాం, ఎదురుబడిన వ్యక్తితో చాటింగ్ చేయకూడదని ప్రామిస్ చేశాం. కానీ ఎదురు పడేసరికి నీ మనసును అణుచుకోగలుగుతున్నావా? ఈ రోజున నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉందా? నీ యొక్క మనసును అణుచుకోగలుగుతున్నావా? అణుచుకోలేకపోతున్నావు. ప్రారి ఉండి ఏమీ రావు. నీ మనసును నువ్వు అణుచుకోగలిగితే ఏ పాపమును చేయలేవు. నువ్వు ఆత్మీయతలో ఇంకా ఎదుగుతావు. ఈరోజు నువ్వు ఆత్మీయతలో ఇంకా దిగజారిపోతున్నావంటే నీ యొక్క మనసును నువ్వు అణుచుకోలేకపోతున్నావు.